శృంగార వల్లభస్వామి వారి ఆలయం కాకినాడ జిల్లాలోని చదలాడలోని తిరుపతి గ్రామంలో ఉన్న చరిత్రాత్మకమైన హిందూ దేవాలయం. ప్రధాన దేవత ఇక్కడ శ్రీ శృంగార వల్లభస్వామి అనగా వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి ప్రతిరూపాలుగా ప్రసిద్ధి చెందింది. ఈ గుడి 12వ శతాబ్దానికి ముందే, అంటే 9000 సంవత్సరాలకు పైగానే ఉన్నది. శనివారాల్లో 20,000 మంది, రోజు 3000 మంది సందర్శకులు వస్తారు అని అంచనా. ఈ స్వామివారి ఆలయ పురాణం విష్ణు పురాణం మరియు భాగవత పురాణాలలో ఉండే ధ్రువ కథతో ముడిపడి ఉంటుంది. ఉత్తానపాద మహారాజుకు ఇద్దరు భార్యలు, ఇద్దరు కుమారులు. సునీతి పుత్రుడు ధ్రువుడు, సురుచి పుత్రుడు ఉత్తముడు. ధ్రువుడు అంటే సురుచికి చాలా అసూయగా ఉండేది. ఒకరోజు ధ్రువుడు తన తండ్రి ఒడిలో కూర్చునబోగా సురుచి అతనిని దూరంగా నెట్టివేసి తనకు ఆ హక్కు లేదని చెప్పింది. అంత ధ్రువుడు దుఃఖంతో తల్లితో ఈ విషయం చెప్పగా ఆమె విష్ణువు ఆశీర్వాదం తీసుకోమని సలహా చెప్తుంది. తపస్సునకై బయలుదేరిన ధ్రువునికి నారదముని దిశానిర్దేశం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించమని సలహా ఇస్తాడు. 6 నెలల తపస్సు తర్వాత విష్ణువు ధ్రువునకు ప్రత్యక్షం కాగా ధ్రువుడు స్వామి యొక్క అపరిమితమైన పరిమాణము, తేజస్సును చూడలేకపోతాడు. అంతా ధ్రువుని కోసం విష్ణువు చిన్న రూపాన్ని ధరించి అతను తనను స్పష్టంగా చూడడానికి అనుమతిస్తాడు. శృంగారవల్లభస్వామి భక్తులు వారి సొంత ఎత్తుకు అనుగుణంగా దేవత కనిపిస్తారని నమ్ముతారు. ఇది ఈ ఆలయ వైశిష్ట్యం. శ్రీ వెంకటేశ్వరుని సాంప్రదాయ చిత్రణలకు భిన్నంగా ఈ విగ్రహంలో దేవత శంఖం, చక్రం స్థానాలు భిన్నంగా ఉంటాయి. తొలి తిరుపతి అనేది విష్ణువు ధ్రువుడిని అనుగ్రహించిన ప్రదేశము అని నమ్ముతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.